శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి అందరికీ. శ్రీ క్రోధినామ సంవత్సర పర్వదిన శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం మీ అందరికీ ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలిగి ఉండాలని ఆ పరమేశ్వరుని మా తల్లి సరస్వతీ మాతను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. శ్రీ క్రోధినామ సంవత్సరం karkataka రాశి వారికి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చెప్తున్నానండి. ఈ karkataka రాశి అధిపతి వచ్చేసి చంద్రుడు. వీరి స్వభావం ఎలా ఉంటుందంటే ఆశ్లేష నక్షత్రం వారు ఏదుంటే కొంచెం కోపంగా ఉంటారు, మిగతా నక్షత్రం వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. వీరికి అన్ని రకాల కళలు, అన్ని రకాల విషయాలు, జ్ఞానము, మంచి మనస్సు అన్నీ కలిగి ఉంటారు. చంద్రుడు అధిపతి కాబట్టి ఆ విధంగా. ఇకపోతే ఆదాయ వ్యయాలకు వస్తే karkataka రాశి వారికి ఆదాయము 14, 2 వ్యయము, రాజపూజ్యము 6, అవమానము 6. మొత్తానికి చెప్పాలంటే శ్రీ క్రోధినామ సంవత్సరములో karkataka రాశి వారికి చాలా అద్భుతంగా అద్భుతంగా ఉన్నదని చెప్పవచ్చు. వీరికి ఏప్రిల్ 25 తర్వాత గురువు 11ంటికి వస్తాడు. ఏకాదశ స్థానంలో గురువు ఉంటే వివాహ, ఆర్థిక, రాజకీయ అన్ని రంగాల వారికి చాలా అద్భుతంగా ఉంటుందండి. చెప్పకనే చెప్తున్నాం, ఆదాయం 14, వ్యయం 2 అని చెప్పాము. అది ఎందుకు జరుగుతుందంటే గురువు వల్లనే ఇదంతా జరుగుతూ ఉంటుంది. మంచి ఉద్యోగాలు, వివాహ సమస్యలు తీరిపోతాయి. karkataka రాశి వారు ఎవరైనా కానీ నేను చెప్తున్నాను, 100కు 100 పాళ్ళు ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న వివాహ సంబంధాలు కానీ, నూతన గృహ నిర్మాణాలు కానీ, లేదా మీ జీవితాన్ని ఒక దారికి తెచ్చే ఉద్యోగాలు కానీ, మీ పిల్లల చదువులు కానీ, ఏదైనా కానీ ఆ గురువు వల్ల బ్రహ్మాండంగా మీకు అభివృద్ధిలోకి వస్తుంది. ఇకపోతే అష్టమ శని అనేది కొంచెం karkataka రాశి వారిని బాధిస్తూ ఉంది. దాన్ని ఓవర్కమ్ చేయడానికి మీరు ఖచ్చితంగా శనిని ఆరాధించవలసిన అవసరం ఉంది. అలాగని భయభ్రాంతులకు గురి చేయవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు karkataka రాశి వారికి శని వల్ల ఇబ్బంది జరిగింది, కానీ ఇప్పుడు చివరాంతంలో ఉన్నాడు కాబట్టి శని అంతగా బాధించడు. మరొక విషయం ఏమిటంటే 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్న వారిని శని భగవానుడు క్రమశిక్షణ పరులుగా చేస్తాడు, అందుకే ఇబ్బంది గురి చేస్తాడు. కానీ 45 దాటిన వారిని ఎవరినైనా కానీ వారిని అంతగా ఇబ్బంది చేయడు. కాబట్టి మీరు భయానికి గురి కావాల్సిన అవసరం లేదు. ఇక ఈ క్రోధినామ సంవత్సరంలో karkataka రాశి వారికి మూడవ ఇంట కేతువు సంవత్సరాంతం వరకు ఉన్నాడు. దానివల్ల ఏం జరుగుతుంది? కేతువు కనుక ఉంటే అంటే మీకు కీర్తి ప్రతిష్టలు బాగా వస్తాయి, మానసిక ప్రశాంతత వస్తుంది, మీ మాట 10 మందిలో నెగ్గుతూ ఉంటుంది. మీరేదైనా రాజకీయ రంగంలో ఉంటే మాత్రం మీకు అపారమైన కీర్తి ప్రతిష్టలు వస్తాయి. వ్యాపార రంగంలో కూడా మీకు వచ్చిన లాభం కంటే కూడా మీ యొక్క షాప్ యొక్క కీర్తి ప్రతిష్టలు బ్రహ్మాండంగా వస్తాయి. సేవా రంగంలో ఉన్నవారు కానీ, పత్రికా రంగంలో ఉన్నవారు కానీ వారికి ఇంకా పేరు ప్రతిష్టలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే karkataka రాశి వారికి అతి సులువుగా ఈ సంవత్సరం వీసా పాస్పోర్ట్లు అన్నీ పడిపోతాయి. మీరు ఎంతకాలంగా ఎదురు చూస్తూ ఉన్నా ఎంఎస్ చేయడానికి కానీ లేదా విదేశాలకు వెళ్ళాలి స్థిరపడాలనుకున్న వారికి కానీ ఇది సరి అయిన అవకాశము. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ ప్రయత్నాలు సాగించండి. ఈ సంవత్సరంలో మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇకపోతే గృహ నిర్మాణం చేయదలుచుకున్న karkataka రాశి వారు కానీ లేదా స్థల విక్రయం చేయాలనుకున్నా కానీ దీర్ఘకాలికంగా మీ యొక్క నూతన నిర్మాణాన్ని చేపట్టాలనుకునే విషయం కానీ మీరు 100కు 100 పాళ్ళు ఖచ్చితంగా సాధించి తీరుతారు. దానిలో అనుమానపడవలసిన అవసరం లేదు. ప్రయత్నించండి, మీ ప్రయత్నం సఫలీకృతం ఖచ్చితంగా అవుతుంది. 100కు 100% జరిగి తీరుతుందని చెప్తున్నాను నేను. ఇకపోతే మీకు కోర్టు ద్వారా ఏదైనా సమస్యలుండి మీ తాత ముత్తాతల ఆస్తులు కానీ, లేకపోతే మీ ఇంటి వివాదాలు కానీ, లేదా ఏదైనా రెండో వివాహానికి సంబంధించింది కానీ, దాంపత్య జీవితంలో కోర్టు వ్యవహారాలు కానీ, మీ కుమారులకు సంబంధించిన కోర్టు వ్యవహారాలు కానీ అవన్నీ ఈ సంవత్సరం తీరిపోతాయి. దానికి కారణం ఏమిటి? దానికి గురుబలం ఒకటి, రెండవది ఈ కోర్టు విషయాలకు సంబంధించినంత వరకు కేతువు చూసుకుంటాడు. కాబట్టి మీకు నిశ్చింతగా పోలీస్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, తగాదాలు కానీ తీరిపోతాయి. ఇంకా ముఖ్యంగా చెప్పాలనంటే యువతి యువకులు ఇప్పటి వరకు వివాహాలు కాకుండా ఎదురు చూస్తున్న యువతి యువకులు karkataka రాశి వారు, మీరు ఇప్పటి వరకు చూసిన సంబంధాలు ఏమైనా ఉంటే వాటిని వెలుగులోకి వస్తాయి. గతంలో వాటిని మీరు మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు ఖచ్చితంగా వివాహాలు అయిపోతాయి. స్త్రీలకు ముఖ్యంగా ధనధాన్యాభివృద్ధి, మీరు అనుకున్న విధంగా బంగారు ఆభరణాలు, మీరు అనుకున్న విధంగా అలంకరణ వస్తువులు, మీరు అనుకున్న విధంగా ఆనందమయ జీవితం ఖచ్చితంగా మీకు ఉండి తీరుతూ ఉంటుంది. ఇకపోతే ఈ అష్టమ శని వల్ల మీరు కొంతగా ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్తున్నాను. కాబట్టి మీరు చేయవలసిన విషయం ఏమిటంటే శనికి తైలాభిషేకాలు కానీ లేదా ఒక శని యంత్రాన్ని కానీ మీరు కనుక ఒక 19 రోజులు పూజ చేసి దాన్ని మనం నిమజ్జనం చేస్తే బాగా ఉంటుంది. శని యంత్రం అంటే ఏదో కాదు, 5x5 సైజులో రాగిరేకిపోయిన చెక్కబడింది. దానికి గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము షోడశ ఉపచారాలు చేసి మీకు అందిస్తాము. మీ చేతికి ఒక కంకణాన్ని ఇస్తాం. ఆ కంకణాన్ని కట్టుకొని మేమిచ్చిన మంత్రాన్ని కనుక చదివి దానికి కావలసిన ధూపదీప నైవేద్యాలు పెట్టేసి ఆ శనిని వేడుకొని దాన్ని 19వ రోజు తర్వాత మీరు నీటిలో వేస్తే మీకు కావలసిన శని దోషాలన్నీ పోతాయి. ఇవన్నీ కూడా నేనేదో కల్పించి చెప్పిన విషయం కాదు.
ఇదంతా కూడా వేదాలలో, మనకు పురాణాలలో ఈ కష్టం వచ్చినప్పుడు ఎలా దాటాలని అవన్నీ కూడా చెప్పారు. జ్యోతిష్యం మనకు నష్టాలను చూపెడుతుంది, లాభాలను చూపెడుతుంది. మనకు ఏ విధంగా అయితే పరిష్కార మార్గాన్ని పొందుతాము అనే విషయాన్ని కూడా తెలియజేస్తుంది. జ్యోతిష్యం అనేది ఖచ్చితమైన సబ్జెక్టు, దాన్ని అనుమానపడవలసిన అవసరం లేదు. మానవాళికి ఉపయోగపడే సబ్జెక్టు కానీ అదేదో ఊసిపోని సబ్జెక్టుని తీసేసేది కాదు. సరి అయిన జ్యోతిష్యుడు సరి అయిన గణితాన్ని చేసి లెక్కగట్టి అన్ని స్థానాల వివరాలు కనుక తెలుసుకొని కనుక జ్యోతిష్యం తెలియజేస్తే అతను 100కు 100 రూపాయలు నిజంగా ఆ ఫలితాలు వస్తాయి. కానీ మనకు ఏమీ తెలియకుండా రంగుల బట్టలు వేసేసుకొని దాని మీద అధ్యయనం చేయకుండా వివిధ గ్రంథాలు చదవకుండా జ్యోతిష్యాన్ని చెప్పేవాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. అలాంటి కోవకు చెందిన వాడిని నేను మాత్రం కాదు. ఇంకొక విషయం ఏమిటంటే karkataka రాశి వారు సంవత్సరం మధ్యకాలంలో కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కొద్ది రోజులు, ఒక నెల రోజులు మాత్రమే ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాన్ని సరిచూసుకొని నడుచుకుంటూ పోతే సరిపోతుంది. ఇకపోతే మొత్తానికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో karkataka రాశి వారికి అత్యుత్తమైన ఫలితాలు వస్తాయి. మీరు ఆశించిన ఫలితం కంటే, మీరు కోరుకున్న విధం కంటే ఎక్కువగా వస్తాయి. మీకు ఏదైనా జాతక సమస్యలు పరిష్కరించబడాలని అనుకుంటే మీ యొక్క పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరము, ఏ జిల్లాలో పుట్టారనే విషయం కనుక మీకు ఉండి ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. ఒకవేళ కనుక డేట్ ఆఫ్ బర్త్ లేదు గురువుగారు అని మీరు అనుకుంటే మీ హస్తరేఖల ద్వారా మృగనాడి జ్యోతిష్యం అని ఒకటి ఉంటుంది. తాళపత్రాల గ్రంథాల ద్వారా మీకు మీ యొక్క జాతకాన్ని పరిశీలింపజేసి మీకు సహాయం చేస్తాను. మీకు ఏదైనా జాతక పరిశీలన కావాలనుకుంటే కింది నెంబర్కు ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.